ప్రజాస్వామ్యం అనే పదం మొదట ప్రాచీన గ్రీకు రాజకీయ పురాతత్వ శాస్త్రం ప్రకారం డెమోస్ అంటే ప్రజలని, క్రసి అంటే శక్తి అని అర్థం. అంటే డెమోక్రసీ మీన్స్ ప్రజాశక్తి. ప్రజాస్వామ్యం అనే పదానికి నిలువెత్తు నిదర్శనం భారతదేశం. ఎందువలంటే ప్రజల కొరకు, ప్రజల చేత, ప్రజల చే ఎన్నుకోబడిన ప్రజాప్రభుత్వం పరిపాలించే హక్కుని ప్రజల చే ఎన్నుకోబడిన హక్కు రాజకీయ పార్టీలకు కల్పించింది భారతదేశం. భారతదేశానికి తెల్లదొర పాలన నుండి విముక్తి కలిగి నుండి స్వేచ్ఛ పరిపాలన ప్రజలకు అందించాలి, స్వేచ్ఛ స్వాతంత్ర జీవనంతో బ్రతకాలి అనే భారత రాజ్యాంగం అనేక మంది నిపుణులు, పెద్దలు కష్టపడి రాసి కల్పించినటువంటి హక్కు. దానికి అనుగుణంగానే నాటి నుండి నేటి వరకు ప్రజలతో ఎన్నుకోబడిన ప్రభుత్వాలు పరిపాలిస్తూ అనేక చట్టాలను ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజా అభ్యున్నతి కోసం తయారు చేసుకుంటూ సుదీర్ఘ రాజకీయ ప్రస్థానం కొనసాగుతుంది. నియంత్రిత ప్రజా వ్యతిరేక, ప్రజాస్వామ్య వ్యతిరేక పరిపాలనను ఎవరైనా అవలంబించినప్పుడు, చేసినప్పుడు ప్రజలు మహామహులను మట్టి కరిపించి వారికి కావలసిన నాయకత్వాన్ని తెచ్చుకున్నటువంటి సంఘటనలు ఈ దేశంలోనూ ఈ రాష్ట్రంలోనూ. భారతదేశంలో స్వేచ్ఛాయుత వాతావరణంలో రాజకీయ పార్టీ ఒత్తిడికి తలగ్గకుండా స్వతంత్ర ప్రతిపత్తి గల ఎన్నికల కమిషన్ నేతృత్వంలో ఎన్నికలు జరిపించడం భారత రాజకీయాలలో ఒక గౌరవప్రదమైనటువంటి సాంప్రదాయం. భారత ప్రధాన ఎన్నికల కమిషనర్గా టిఎన్ శేషన్ గారు పనిచేసినప్పుడు ఎన్నికల కమిషన్కే ఒక గౌరవాన్ని, గుర్తింపుని తీసుకువచ్చారు. ఎటువంటి రాజకీయ పార్టీల ఒత్తిళ్లకు కానీ, అధికార పార్టీ ఒత్తిళ్లకు కానీ తలగ్గకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో దేశానికి ఎన్నికలు జరిపించడంలో నాటికి నేటికి శేషన్ గారి చరిత్ర ఎన్నికల కమిషన్ చరిత్రలో ఒక మైలురాయి. దేశంలో ఇంతటి విప్లవాత్మక సమాచార వ్యవస్థ లేనప్పుడు ఎన్నికలు ముగిసిన రాత్రే నిర్దిష్టంగా పోలింగ్ శాతం ప్రకటించేవారు. కానీ ఇప్పుడు ప్రకటించిన సమాచారం ఒకదానికొకటి పొంతన లేకపోవడం చాలా విచారకరం. ప్రజాస్వామ్యానికి పట్టినటువంటి పరిస్థితి ఇదా అని ప్రజలు బాధపడుతున్నారు. దేశంలో ముఖ్యంగా అనేక ప్రాంతాలతో పాటు ఆంధ్రప్రదేశ్లో నిర్వహించిన ఎన్నికలు ఎన్నికల కమిషన్ ప్రవర్తన నియమావళిని శంకించవలసిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఎన్నికలు జరిగిన తర్వాత నెల రోజుల వరకు స్ట్రాంగ్ రూముల్లో భద్రపరచవలసిన వీవీప్యాట్లు, ఎస్ఓపీలు, కౌంటింగ్ మిషన్స్ ఈరోజు కేంద్ర ఎన్నికల కమిషన్ అడిగిన దానికి చూపించలేకపోవడం దేనికి సంకేతమో కేంద్ర ఎన్నికల కమిషన్ వారే భారత అత్యున్నత న్యాయస్థానానికి సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ముగిసిన నాటికి, కౌంటింగ్ నాటికి సుమారు 62 లక్షల ఓట్లు అధికంగా ఎందుకు వచ్చాయని సుప్రీంకోర్టులో ప్రతిపక్షాలు వేసినటువంటి వ్యాజ్యానికి ఎన్నికల కమిషన్ ఏ విధంగా సమాధానం చెప్పుకోవాలో తెలియక ఎదురు చూస్తున్నటువంటి మీనమేషాలు లెక్క పెట్టవలసినటువంటి పరిస్థితులు ప్రజాస్వామ్యం మీద, ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతున్న ఎన్నికల మీద సామాన్యుడికి ఒక అపనమ్మకం ఏర్పడి పరిస్థితికి భారతదేశ ఎన్నికల కమిషన్ రావడం ప్రపంచ దేశాలలో మన దేశ ప్రజాస్వామ్యం మీద ఏ విధమైన గౌరవం ఆపాదించబడుతుందో ఒక్కసారి మేధావులు, వివేకవంతులు, పెద్దలు, సుదీర్ఘ కాలం రాజకీయాల్లో తలపడిన నేతలు రాజకీయాలకు దూరంగా ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి ఆలోచించండి. ప్రజాస్వామ్య విలువలను పెంపొందించడానికి నడుం బిగించండి.
ఒకవైపు దొంగ ఓట్లు, రెండో వైపు ఓట్లు కొనుగోలు వంటి చర్యలతో ఇప్పటికే భ్రష్టు పట్టిపోయిన ఎన్నికల వ్యవస్థను గాడిలో పెట్టడానికి ఎప్పటిలాగే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని ఎన్నికల కమిషన్లో ఒక ప్రత్యేక హోదాలో కల్పించి స్థానం కల్పించే విధంగా చర్యలు తీసుకోవడానికి పాలకులు, ప్రభుత్వాధినేతలు చిత్తశుద్ధితో పనిచేయాలని కోరుకుంటోంది SIKKOLU CHAITANYAM. ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, ఈ దేశ ఎన్నికల వ్యవస్థను కాపాడండి అని చేతులెత్తి నమస్కరిస్తూ విజ్ఞప్తి చేస్తోంది SIKKOLU CHAITANYAM.